కార్తీక పురాణము 13వ అధ్యాయం కన్యాదాన ఫలం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలకు కూడా తరింపచేసిన వాడగును. ఇందులకు ఒక ఇతిహాసం కలదు, చెప్పేదను శ్రద్ధగా ఆలకింపుము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయిన సువీరుడు అనే ఒక రాజుండేవాడు. అతనికి రూపవతి అనే భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడి భార్యతో అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందు ఒక పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలములను భక్షిస్తూ కాలం గడుపుచుండేవాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాభంతో పెరుగుచుండెను. అలా గడిచిన కొలది ఆ బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడు బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, నేను ప్రస్తుతం కడు బీదస్థితిలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగవలనన్నా నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతును అని చెప్పగా, తన చేతిలో రాగి పైసైనను లేకపోవటచే ఆ బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గూర్చి ఘోర తపం ఆచరించి కుబేరుని మెప్పించి ధనపాత్రను సంపాదించెను. ఆ పాత్రను రాజు పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను ఆ మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులనిద్దరినీ అత్తవారింటికి పంపెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్య మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురుచూచుచుండెను. ఒకనాడు ఒక సాధు పుంగవుడు నర్మదా నదీ తీరానికి స్నానార్థమై వచ్చి దారిలో ఉన్న సువీరుని కలుసుకుని, ఓయి, నువ్వెవ్వడవు? నీ ముఖ వచ్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవు ఈ అరణ్యమందు భార్య బిడ్డలతో నివసించడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశం ఏలుచుండు సువీరుడని రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్య సమేతంగా ఈ అడవిలో నివసించుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకుంటుని, దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నానని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంత దరిద్రుడివైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకుంటివి. కన్యా విక్రయము మహాపాతకాల్లో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రం అనే నరకం అనుభవింతురు. ఆ ద్రవ్యంతో దేవ, ముని, పితృదేవత ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినను వారు నశింతురు. అదియునుగాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు.
కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించిరి. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడగు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానం చేయుము. అలా చేసినట్లయితే గంగా స్నానమొనరించిన ఫలము, అశ్వమేధయాగం చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన పాప ఫలం కూడా తొలగిపోవును అని రాజునికి హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలం ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్న ఈ అవకాశాన్ని చేతులారా జార విడవమంటారా? ఐహిక సుఖములే గొప్ప సుఖములుగాన రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును, కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి అతనిని తీసుకుని పోయి అసిపత్రమనే నరకమున పడవేసిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశమును బంధించి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతట శృతకీర్తి, నేను ఎరుగున్నంత వరకు ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మాలు యజ్ఞయాగాదులు చేసియున్నవాడను, నాకు ఎందుకు ఈ దుర్గతి కలిగిందని యమధర్మరాజును అడిగెను. ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి. నేనెన్నడూ ఏ పాపము చేసియుండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తీసుకుని వచ్చుటకు కారణమేమిటి అని ప్రాధేయపడెను. అంతట ధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడువు, నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనమునకు ఆశించి అమ్ముకొనెను. కన్యనమ్ముకునేవారు వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు, అటు మూడు తరముల వారు, వారెంత పుణ్యపురుషులైనా నరకం అనుభవించుటయే కాక నీచ జన్మలు ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడివనియు ధర్మాత్ముడివనియు నేను ఎరుగుదును. నీకు ఒక ఉపాయం చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునికి మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ శరీరం దాల్చి అతడికి పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడు అయిన ఒక విప్రునికి కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానం చేయించుము. అలా చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, వారి పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఏగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును.
కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినట్లు చేయుము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమున పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్ విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానం చేయడం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమున ఉన్న తన పితృదేవతలను కలుసుకొనును. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి కూడా సహాయం చేసినను పుణ్యం కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయవలెనని దీక్ష భూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. కార్తీక పురాణము సమాప్తం.